డైలీ వేర్ శారీస్తో ఫ్రాక్స్ ఎలా కుట్టాలో చూద్దాము.
Hi friends, welcome back to our channel. Daily wear శారీస్తో long frocks ఎలా కుట్టుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ బ్లాక్ శారీకి కుచ్చిలాగా పెట్టేసి బోట్ నెక్ ఇచ్చి కింద హ్యాండ్స్కి ఎలాస్టిక్ వేశాను. బ్యాక్ సైడ్ ఏమో చిన్నగా హోల్ లాగా పెట్టి ఇలా కుట్టాను. ఇంకొక ఫ్రాకు కింద గాగ్రా టైప్ అండి. ముందు ఫ్రంట్ సైడ్ ఏమో సమోసాల్లాగా అటొకటి ఇటొకటి పెట్టేసి హ్యాండ్స్కి కూడా అలాగే పెట్టాను. ఇది చాలా బాగుందండి చూసేకి. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ పెట్టేసి హ్యాంగింగ్స్ ఇలా పెట్టాను. ఈ శారీ ఫ్యాన్సీ శారీ అండి. దీనికి ఎక్కువ ప్లెయిన్ క్లాత్ వచ్చింది, దాని బ్యాక్ సైడ్ పెట్టేశాను. దీనికేమో హ్యాండ్స్కి పైన కుచ్చిలాగా పెట్టి, సారీ అండి, ప్లెయిన్ హ్యాండ్సేనండి. స్టార్ నెక్ పెట్టి బ్యాక్ సైడు హ్యాంగింగ్స్ ఇలా పెట్టేసి ప్లెయిన్ క్లాత్ ఎక్కువ వచ్చింది అన్నాను కదా, దాన్ని బ్యాక్ సైడ్ మధ్యలోకి ఇలా వేసేసాను. ఇది మనకు ఫ్రంట్ సైడ్ కానీ సైడ్ కానీ ఎక్కడా కనపడదండి. మనం అది తీసేసామంటే మనకి కింద మామూలుగా నడుము దగ్గర కుచ్చు అనేది తక్కువ వస్తుంది, అందుకని అలా పెట్టేశాను. ఈ ఫ్రాక్ ఏమో ఫ్యాన్సీ ఫ్రాక్ అండి, ఫ్యాన్సీ శారీ అండి. దీనికి బార్డర్లు పైన కింద వచ్చాయని కింద రెండు బార్డర్లు ఒకదానికొకటి అటాచ్ చేశాను. పైన ఈ డిజైన్ అనేది కొద్దిగానే ఉందండి, దానికని ఫ్రంట్ సైడ్ పెట్టేశాను. బ్యాక్ సైడ్ ఏమో బోట్ నెక్కి ఇలా డ్రాప్ ఇచ్చేసి హ్యాంగింగ్స్ ఇలా పెట్టాను. ఈ శారీకేమో only front side V shape పెట్టి హ్యాండ్స్ ఏమో పైన కుచ్చి పెట్టి కింద బార్డర్ వేసేసాను. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కేనండి, ఇంకేం లేదు, ఓన్లీ రౌండ్ నెక్కే. ఇది కూడా డైలీ వేర్ శారీయేనండి. ఈ శారీ మామూలుగా గాగ్రా టైపు కింద సింపుల్గా కుట్టేశాను. స్టార్ నెక్ ఇచ్చేసి ప్లెయిన్ హ్యాండ్స్ పెట్టేసి.
మన ఛానల్లో చాలా ఫ్రాక్స్ ఉన్నాయండి, చెక్ చేసి చూసుకోండి.
ఇలా.
Thank you for watching.